హలో ఫ్రె హలో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నది కేవా హెల్త్ ప్రొడక్ట్స్ అండి. కేవా కంపెనీ తయారు చేసిన అన్ని రకాల సిరఫ్లు, టాబ్లెట్స్ ఇక్కడ మీకు నేను ఈ యొక్క ఫోటోలో వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇది కేవా memory plus, bone health, glucosamine, relax నిద్ర, సోరా పీసోరా, బ్రెయిన్ ఆఫ్, యాకృత్ care syrup, sport nutrition powder, protein powder, B P care tablet, piles health. ఈ రకంగా చూడండి. ఇలా ఇన్ని రకాల ఇంతకుముందు వీడియోలో కూడా కొన్నిటి గురించి నేను వివరించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్న ప్రొడక్టు మీరు దేని దేనికి పనిచేస్తే అనేది నేను ఒక రెండు మూడు మాటల్లో నేను తెలియజేస్తాను. మీరు మరిన్ని వివరాలు కావాలనుకుంటే ఒక్కొక్క దానికి సపరేట్ వీడియో చేస్తాను. అప్పుడు మీరు పూర్తిగా దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చండి. ఇప్పుడు మీకు సాధారణంగా ఇవి కేవా ప్రొడక్ట్ అని తెలియడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇవే కాకుండా ఇంకా చాలా రకాల ప్రొడక్టు, దరిదాపు ఆరు వందల రకాల హెల్త్ ప్రొడక్ట్స్, అంటే మనం ఇంట్లో వాడుకునే సబ్బు, paste, hair oil, tea powder, shampoo, face క్రీములు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఇవి హెల్త్కు సంబంధించినవి మాత్రమే. ఇవి ఇలా సిరప్లు ఇంకా ఇంకా చాలా రకాల సిరప్లు ఉన్నాయండి, చాలా రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మనకు అన్నీ ఒకసారి చూపించడం సాధ్యం కాదు కాబట్టి ఇక్కడ మీకు ఒక్కొక్కటి ఇది వివరంగా చూపిస్తాను. ఇది కేవా బ్రెయిన్ ఆఫ్ సిరప్ టానిక్ అండి. మరి కేవా బ్రెయిన్ ఆఫ్ సిరప్ దేనికి పనిచేస్తా అంటే మనకు మానసికంగా మంచి ఆరోగ్యంగా ఉండడానికి, జ్ఞాపకశక్తి పెరగడానికి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ మనకు ఈ యొక్క జ్ఞాపకశక్తి పెరగడానికి ఈ బ్రెయిన్ సిరప్ పనిచేస్తుంది. ప్రతిరోజు దీన్ని తీసుకోవడం వల్ల మనకు మంచి జ్ఞాపకశక్తి, ఆలోచన శక్తి పెరుగుతుందండి. చదివినది కూడా మంచిగా గుర్తుంటుంది. చాలా మంచిది ఈ సిరప్, ఇది వాడాలి. నెక్స్ట్ది యాకృతి కేర్ సిరప్ అండి. కేవా కంపెనీ వాళ్ళు తయారు చేసిన యాకృతి కేర్ సిరప్. దీన్ని ఇంప్రూవ్స్ లివర్ ఫంక్షన్ అంటాడు. అంటే లివర్ యొక్క పనితనాన్ని మెరుగుపరచుకోవడానికి ఉపయోగించేది. అంటే లివర్ ఏం పని చేస్తుందండి? లివరు మన బాడీలో ఉన్న మనం తీసుకున్న ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. మరి చెడును కూడా లివరు వేరు చేస్తుంది. మన బాడీలో చెడును లివర్ దగ్గర ఆపుతుంది. అంటే బా లివర్ అనేది డిటాక్సిఫికేషన్, బాడీలో ఉన్న చెడును మనం తీసుకున్న దాంట్లో చెడు వేరు చేసి మంచిదాన్ని తీసుకొని జీర్ణశక్తిగా మార్చి మనకు ఆహారం సక్రమంగా జీర్ణం కావడానికి ఈ యొక్క లివర్ చూడండి, లివర్ బొమ్మ బొమ్మ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ లివరు అనేది మనకు చాలా రకాల విధులను నిర్వహిస్తుంది. కాబట్టి ఈ లివర్ సిరప్ వాడడం వల్ల మనకు ఆకలి పెరుగు పెరుగుతుంది, మంచి డైజెషన్ సిస్టమ్ ఉంటుంది, మనకు ఎలాంటి చెడునైనా లివర్ తొలగిస్తుంది. కాబట్టి ఇక్కడ కొన్ని మనకు కంపెనీ వాళ్ళు తెలియజేశారు. Help to protect the liver అంటే లివర్ను రక్షిస్తుందని చెప్తుండు. మరి ప్రమోట్ అపిటైట్ అంటే జీర్ణశక్తిని పెంచుతుంది. మరియు ఎఫెన్సిటీ డిటాక్సిటీ అంటే లివర్ మీద చెడును తొలగిస్తుంది ఈ టానిక్. ఈ రకంగా లివర్కు ఎలాంటి చెడు సంభవించకుండా మనకు లివరు క్లీన్ చేస్తుంది, లివర్ క్లీన్ చేస్తుంది ఆ టానిక్. ఆ సిరప్ తాగడం వల్ల లివర్ క్లీన్ అవుతుంది. మనకు లివర్ క్లీన్ కావడం వల్ల మనం తీసుకున్న ఆహారం కూడా సక్రమంగా జీర్ణమవుతుంది. మరొక ప్రోడక్టు స్పోర్ట్ న్యూట్రిషన్ పౌడర్ అండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ కేవా స్పోర్ట్ న్యూట్రిషన్ పిల్లలకు ఇది మనకు అలసిపోకుండా ఎనర్జీగా ఉండడానికి, వాళ్ళు నిత్య జీవితంలో వారు చదువుకునే వాళ్ళకు మానసికంగా శారీరకంగా ఒత్తిడి పడకుండా పిల్లలకు పెరుగుదలకు, మానసిక శరీర పెరుగుదలకు ఈ స్పోర్ట్ న్యూట్రిషన్ చాలా ఉపయోగపడుతుందండి. ఇది పిల్లలు ప్రతిరోజు తీసుకుంటే మంచి ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా ప్రోటీన్ పౌడర్ అంటే పిల్లలు బక్కపలచగా ఉన్న వాళ్ళకు ఇది తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన అన్ని రకాల ప్రోటీన్స్ లభిస్తాయి. మనం మాంసం తినే దానిలో ఉన్న దానికంటే దీనిలో ఎక్కువ ఉంటాయండి. ఈ ప్రోటీన్ సోయా బీన్స్ నుండి తయారు చేస్తారు. అశ్వగంధం, బ్రహ్మి ఇలాంటి కొన్ని వీటిని దీనిలో కలుపుతారు. ఇది చాలా మంచి ప్రోటీన్ పౌడర్ అండి. Two hundred grams three hundred rupees ఉంటుంది. ఇది కూడా స్పోర్ట్ న్యూట్రిషన్ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్రోటీన్ కూడా దాదాపు రెండు ఈక్వలే ఉంటాయి, కాకపోతే కొంచెం తేడా ఉంటుందండి. మరి ఇక్కడ ఇంకొకటి బీపీ కేర్ ట్యాబ్లెట్స్ అని ఉంటుంది. మనం చాలామంది బీపీ సమస్యతో బాధపడుతుంటారు. వారికి మనం ఈ బీపీ ట్యాబ్లెట్ తీసుకోవడం వల్ల వారికి బీపీ కంట్రోల్ ఉంటుంది. అంటే ఒకటే రోజు తీసుకోవడం వల్ల బీపీ తగ్గదండి. ఇది కంటిన్యూ ఒక ఆరు నెలల కోర్స్ తీసుకోవడం వల్ల బీపీ ఉన్న వాళ్ళకు హార్ట్ మీద ఎఫెక్ట్ పడకుండా, గుండె మీద ఎఫెక్ట్ పడకుండా బీపీని కంట్రోల్లో పెడుతుంది. కాబట్టి ఈ బీపీ కేర్ ట్యాబ్లెట్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుందండి. అదేవిధంగా ఫైల్స్ అంటే మీకు చాలామందికి మోషన్ వెళ్తే రక్తం పడడం, ఇట్లాంటిది, మోషన్ వెళ్తే గట్టిగా మోషన్స్ రావడం, మోషన్స్ సరిగా రా మలబద్ధకం ఏర్పడడం, ఇలాంటి సమస్య ఉన్నప్పుడు మనం ఫైల్స్ కేర్ ట్యాబ్లెట్స్ వాడినట్టయితే మోషన్ ఫ్రీగా వస్తుంది, మనకు వేడి తీసేస్తుంది, బ్లడ్ వాడడం కూడా తగ్గిపోతుంది. ఈ రకంగా ఫైల్స్ సమస్య ఉన్న వాళ్ళకు ఆ ఫైల్స్ ట్యాబ్లెట్స్ పనిచేస్తుంది. బీపీ సమస్య ఉన్న వాళ్ళకు బీపీ ట్యాబ్లెట్స్ పనిచేస్తుంది. ఇది ప్రోటీన్ అనేది బలహీనంగా ఉన్న వారికి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ ప్రోటీన్ పౌడర్ వాడడం వల్ల ఎనర్జీగా ఉంటారు. స్పోర్ట్ న్యూట్రిషన్ పౌడర్ పిల్లలకు కూడా బాగా పనిచేస్తుంది. ఇది యాక్టివ్ లివర్ సిరప్ అంటే ఇది లివర్కి సంబంధించిన ఫంక్షనాలిటీ మెరుగుపరుస్తుంది. కాబట్టి ఇది కూడా లివర్ ప్రాబ్లంలో తీసుకోవచ్చు. బ్రెయిన్ సిరప్, ఇది బ్రెయిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అంటే మామూలుగా మానసికంగా ఒత్తిడి ఉన్న వాళ్ళకు, కొంచెం జ్ఞాపక శక్తి మరిప మతిమార్పు ఉన్న వాళ్ళకు ఆలోచన మంచిగా ఉండడానికి ఇది బ్రెయిన్ అప్ పనిచేస్తుంది. సోరా అనేది ఒకటి సిరప్ అని చూడండి. ఈ సోరా సిరప్ ఏం చేస్తుందంటే సోరియాసిస్ ఉన్న వాళ్ళకు ఇది తాగడం వల్ల స్కిన్ను తయారు చేస్తుంది, యాంటీ మన ఇంప్లిమెంటరీ లాగా పనిచేస్తుంది. మరియు రిలీఫ్స్ ఇచ్చింగ్ అంటే దురద కూడా తగ్గిస్తుందండి. ఇది న్యాచురల్ సిరప్, దీనిలో ఎలాంటి కెమికల్ యాడ్ కావు. ఇది తీసుకోవడం వల్ల సోరియాసిస్ చర్మ వ్యాధి ఉన్న వారికి పనిచేస్తుంది. మరొక సిరప్ పేరు రిలాక్స్ నిద్ర. చాలామందికి నిద్ర సమస్య ఉంటుంది. అట్లాంటి వాళ్ళకు ఈ ఒక రిలాక్స్ నిద్ర తీసుకోవడం వల్ల, ఈ సిరప్ తీసుకోవడం వల్ల దీనిలో <clears throat> మనకు నిద్ర అనేది సక్రమంగా పడుతుందండి. మరి నిద్ర ఉంటేనే కదా మనం ఆరోగ్యంగా ఉంటాం. అది కాబట్టి నిద్ర అనేది మనకు అవసరం. కాబట్టి ఆ నిద్ర సిరప్ తీసుకున్నట్టయితే బీపీ ఉన్న వాళ్ళకు, స్ట్రెస్ ఉన్న వాళ్ళకు స్ట్రెస్ ఒత్తిడి తగ్గి బీపీ కంట్రోల్కి వచ్చి నిద్ర పడుతుందండి. ఇక్కడ మరొక ప్రోడక్ట్ ట్యాబ్లెట్స్ పేరు గ్లూకోజమైన్ అని ప్లస్ అని ఉన్నది చూడండి. ఇది గ్లూకోజమైన్ అంటే మన మోకాళ్ళలో కీళ్ళలో జిగురు అనేది అరుగుతుంది, దాన్ని కార్టిలేజ్ అంటారు. ఆ కార్టిలేజ్ అరిగిన వాళ్ళకు ఈ గ్లూకోజమైన టాబ్లెట్ తీసుకుంటే మోకాళ్ళలో జిగురు తయారై కొంత అది ఫ్రీగా అవుతుంది. దాని పక్క పొంటి ఉన్నటువంటిది బోన్ హెల్త్, ఇవి రెండు కలిపి ఇవ్వడం వల్ల కాల్షియం డి విటమిన్ ఇంప్రూవ్మెంట్ జరిగి ఆ బోన్స్ పటిష్టంగా తయారై బోన్స్ బలంగా తయారై ఆ కాల్షియం ఇంప్రూవ్మెంట్ తోటి మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయండి. ఈ గ్లూకోజమైన ప్లస్ బోన్ హెల్త్ రెండు కలిపి తీసుకోవడం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయండి. ఎలాంటి ఈ బోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు, పెరుగుదల లేని వాళ్ళకు కూడా ఈ కాల్షియం డి విటమిన్ తీసుకోవాలి. చర్మ సమస్య వాళ్ళకు కూడా ఈ ఇమ్యూని ఈ బోన్ హెల్త్ తీసుకోవచ్చు. తర్వాత ఇమ్యూనిటీ పవర్ పెరగాలన్నా కూడా ఈ బోన్ హెల్త్ తీసుకోవచ్చు. మరియు అదేవిధంగా ఇక్కడ ఇంకొక ప్రోడక్ట్ కనబడుతుంది, ఏదో కేవా మెమోరీ ప్లస్ అని ఇచ్చిందండి. అంటే ఈ జ్ఞాపక శక్తి తగ్గిన వాళ్ళకు, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఈ మనకు ఈ యొక్క ప్రోడక్ట్ ఉపయోగపడుతుంది. ఆ కేవా మెమోరీ ప్లస్ అనేది ఇది తీసుకొని ప్రతి ఒక్క రోజు పొద్దున సాయంత్రం తీసుకోవడం వల్ల వాళ్ళ యొక్క జ్ఞాపక శక్తి పెరిగి పిల్లలకు మంచి చురుకుదనం ఉంటుంది. ఈ రకంగా మన హెల్త్ ప్రోడక్టు యూజ్ చేసుకున్నట్టయితే మీకు నిత్య జీవితంలో ఆరోగ్యంగా ఉంటారు. ఇందులో ఇంకొక ఆప్షన్ కూడా ఉన్నదండి. మీరు ఎవరైనా చదువుకొని ఖాళీగా ఉన్న వాళ్ళు కానీ, లేడీస్ కానీ, మనకు ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న వాళ్ళు, ఏదైనా పార్ట్ టైం జాబ్ లాగా చేస్తాం అనుకున్న వాళ్ళకు కూడా ఈ ప్రొడక్ట్స్ యూజ్ చేసుకొని ఇతరులకు చెప్పడం ద్వారా, ఇతరులకు ఈ ప్రొడక్ట్ నుంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా, మనము వారిని కూడా మనలాగే ఈ ప్రొడక్ట్ వాడిపించడం ద్వారా, ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం ద్వారా మనకు ఆదాయం సంపాదించుకునే అవకాశం కూడా ఉన్నదని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, మీరు మీ ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అన్ని రకాల హెల్త్ సమస్యలను వైద్యుల వద్దకు వెళ్ళి ఖర్చు డబ్బులు ఖర్చు పెట్టుకున్నారంటే ముందు జాగ్రత్తగా ఈ యొక్క హెల్త్ ప్రొడక్ట్, న్యూట్రిషన్ ప్రొడక్ట్ వాడడం వల్ల మీరు ఆరోగ్యంగా ఉంటారు. మరియు మీ యొక్క ముందు ముందు కూడా ఇమ్యూనిటీ పవర్ పెరిగి మీకు ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. మనకున్నటువంటి అవయవాలను మనం సక్రమంగా కాపాడుకున్నట్టయితే మనకు అనారోగ్య సమస్యలే దరిచేరవు. కాబట్టి ఈ యొక్క హెల్త్ ప్రొడక్టు అందరూ తప్పక వాడుకొని మీ ఆరోగ్యాన్ని పెంచుకుంటారని, అదేవిధంగా ఇందులో కంపెనీ కేవా కంపెనీలో జాయిన్ అయ్యి మీ యొక్క ఆదాయాన్ని పెంచుకొని నిరుద్యోగ సమస్య అనేది లేకుండా చేసి అందరూ కూడా ఈ యొక్క సొసైటీలో ఆరోగ్యంగా ఆదాయంతో మంచిగా జీవించే అవకాశం కేవా కంపెనీ డా డైరెక్టర్ అయినటువంటి మన డాక్టర్ కరణ్ గోయల్ గారు మన భారతదేశంలో ఒక గొప్ప మనకు అవకాశం కల్పించారు డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్ ద్వారా. మరి వారికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఈ రేట్లు కూడా అన్నీ తక్కువ ధరలు ఉన్నాయి. ఈ సిరప్లు అన్నీ కూడా నూట యాభై నూట అరవై రూపాయలనే ఉన్నాయి. ఈ ప్రోటీన్ ప్రోటీన్ పౌడర్లు అన్నీ మూడు వందల రూపాయలు, ఆ ట్యాబ్లెట్స్ మూడు వందల రూపాయలు. ఇగో ఇక్కడ కనబడుతున్నటువంటి ట్యాబ్లెట్స్ మాత్రం పన్నెండు వందలు ఉంటాయి, అరవై ట్యాబ్లెట్స్. ఇవి పొద్దుమాపు వేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ప్రోడక్ట్ వాడుకొని తప్పకుండా మా మహర్షి ఆయుర్వేద వైద్యశాలకు వచ్చి మీ సలహాలు సూచనలు ఇచ్చి మీ ఆరోగ్యాన్ని బాగుపరుచుకొని మా దగ్గర ఉన్న ఈ ప్రొడక్ట్ వాడి మీరు ముందుకు సాగి మీ యొక్క ఆదాయం పెంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియో చూసే వారందరికీ నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
నేను ప్రత్యేకంగా మహర్షి ఆయుర్వేద వైద్యశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, ఆయుర్వేద అభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. YouTube channel Shri Abhayanjaneya art production YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల మా శ్రీ శ్రీ అభయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడాలని మేము ఆయుర్వేద అభిమానులను, మా యొక్క కస్టమర్లను కోరుకుంటున్నాము. ఎవరు ఎక్కడున్నా ఈ యొక్క వీడియోలు షేర్ చేయండి, అందరికి కూడా ఉపయోగపడతాయి. దీని వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. వంద శాతం గవర్నమెంట్ అప్రూవల్స్ ఉన్నటువంటి ప్రొడక్టు, మన భారత ప్రభుత్వం అనువదించినటువంటి కాబట్టి మీరు తప్పక దీన్ని పాటించాలని మేము ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. Thank you for watching the video.